సూర్యశౌర్యమథేందురింద్ర పదవీ సన్మంగళం మంగళం.
శ్రీరామచంద్రశ్రుతపారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖంభోరుహ చంచరీకో నిరంతరం మంగళమతనోతు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం మోక్షదంతం నమామ్యహం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరుణామ సంవత్సరం ఉత్తరాయణం శిశిర ఋతువు ఫాల్గుణ మాసం శుక్లపక్షం బుధవారం. సూర్యోదయం 6:33, సూర్యాస్తమయం 6:20. tidhi చతుర్దశి సాయంకాలం 5:47 వరకు. నక్షత్రం మఘ రాత్రి 9:10 వరకు. varjam ఉదయం 9:57 నుంచి 11:26 వరకు. మరల రాత్రి 4:29 నుంచి 5:57 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:03 నుంచి 12:50 వరకు. అమృతకాలం సాయంకాలం 6:55 నుంచి 8:24 వరకు. rahukalam బుధవారం కాబట్టి మధ్యాహ్నం 12 నుంచి 1:30 వరకు. నేటి విశేషం కామదహనం. అలాగే పూర్ణిమకు సంబంధించినటువంటి పూజాధికారిని నిర్వర్తిస్తూ ఉంటాం. వీటిని ఆచరించడం ద్వారా ఏమవుతుంది? కామదహనం. ఇక్కడ నా కోసం ఉపకరించేటువంటి కోరిక ఏదైతే ఉందో అది నాకు శత్రువు అవుతూ ఉంటుంది. ఎదుట వ్యక్తి యొక్క కోరికను నెరవేర్చటానికి ఉపయోగించేటువంటి ఏ కామభావన ఉందో అది పురుషార్థం అవుతుంటుంది. ఎందుకని జాగ్రత్తగా ఆలోచించండి. ధర్మార్థ కామమోక్షాల్లో కామం ఉంది, కామక్రోధ లోభమోహ మాత్సర్యాల్లో కామం ఉంది. అంటే అంతఃశత్రువులలోనూ కామం ఉంది, పురుషార్థాలలోనూ కామం ఉంది. మరి ఈ రెండింటికి తేడా ఏమిటి అంటే అంతఃశత్రువు అంటే లోపల ఉంటే అది శత్రువు. అంటే నా కోసం నేను కోరితే అది శత్రుత్వాన్ని కల్పించుతుంది. ఎదుటి వ్యక్తి కోసం నేను కోరితే అది పుణ్యాన్ని పెంచుతుంది. భగవంతుడిని కోరేటప్పుడు కూడా మన యొక్క అభివృద్ధికి మనం కోరకుండా ఇతరులకు కోరినట్లయితే మన అభివృద్ధిని ఆయన చూసుకుంటాడు భగవంతుడు. కాబట్టి మనం ఇతరుల నిమిత్తమై కోరేటువంటి విధానానికి మన నిమిత్తం కోరకుండా ఉండే విధానానికి ఈ కామదహనం అనేటువంటిది సంకేతం అన్నమాట. దాన్ని మనం ఆచరించడం మోక్షానికి దారితీసే ప్రక్రియ.